Hello friends, welcome to Sainika. Friends, S S C తరపు నుంచి ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేంటంటే మనకు ఏదైతే రెండు వేల ఇరవై మూడులో ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే ఏజెన్సీ కోసము టెండర్ అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో బట్ ఆ టెండర్ అనేది మనకు వచ్చేసి రెండు నవంబర్ రెండు వేల ఇరవై మూడు టెండర్ వేయడం జరిగింది. బట్ ఆ టెండర్ అనేది ప్రస్తుతానికి ఏమైందంటే కంప్లీట్గా క్యాన్సిల్ అయిందనమాట. రైట్. సో ఇక్కడ చూడండి, లెటర్ మీకు నేను చదివి వినిపిస్తాను. Refer to the tender number so and so dated November eleven అదే eleven two thousand twenty three on C P P, అంటే పర్చేసింగ్ పోర్టల్ అంటారు వాటిని. సో ఏదైతే సిపిపిలో పోస్ట్ చేశారో టెండరు, సో ఆ టెండర్ వచ్చేసి కంప్లీట్గా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే ఏజెన్సీని ఫైనలైజ్ చేసేదానికి వేసిన టెండర్ అనమాట. అయితే ఇది ఇక్కడ నెక్స్ట్ లైన్లో ఇచ్చాడు, this is to inform that the tender under reference stand cancelled with immediate effect. అంటే ఆ టెండర్ క్యాన్సిల్ అనేది కావడం జరిగింది ఇమ్మీడియట్ ఎఫెక్ట్గా. దీని అర్థం ఏంటి అంటే గుడ్ న్యూస్ అండి. ఇది నిజంగా చెప్పాలంటే గుడ్ న్యూస్ ఎస్ఎస్సి వాళ్ళకు, ఎస్ఎస్సికి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి గుడ్ న్యూస్. Why because ఇంతవరకు TCS వాళ్ళు టెండర్ అది ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు కండక్ట్ చేస్తుంటే ఒక లెవెల్ ఆఫ్ ప్యాటర్ను మన చాలా చాలా మందికి ఎస్ఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు చాలా బాగా అర్థమైపోయింది అనమాట. ఇప్పుడు ఆల్ the way కొత్త కొత్త టెండర్, కొత్త ఏజెన్సీ ఎగ్జామ్స్ కండక్ట్ చేసే కొత్త ఏజెన్సీ ఏదైనా వచ్చింది, క్వశ్చన్ పేపర్ సెట్ చేసే కొత్త ఏజెన్సీ వచ్చిందంటే చాలా పెద్ద డైలమాలు ఉంటాయి. ఎలా సెట్ చేస్తారో, టఫ్ ఇస్తారా, హార్డ్ ఇస్తారా, ఇంకా ఏమైనా సిలబస్లో ముందులాగా కవర్ కాకుండా ఇంకోలాగా కవర్ చేస్తారా, ఇవన్నీ చాలా చాలా పెద్ద డౌట్స్ ఉంటాయన్నమాట. బట్ ఇవన్నీ ఇప్పుడు ఆ డౌట్సే ఉండదు. As per the previous patterns ఖచ్చితంగా మళ్ళీ క్వశ్చన్ ప్యాటర్న్స్ సిస్టము కంప్లీట్గా అలానే ఉంటుందండి. ఎందుకంటే TCS మళ్ళీ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుంది. సో కొత్త టెండర్స్, కొత్త ఏజెన్సీలు వచ్చేదానికి లేదు. రైట్. సో చాలా చాలా గుడ్ న్యూస్ చెప్పాలంటే ఎస్ఎస్సికి ప్రిపేర్ అయ్యేవాళ్ళు, స్పెషల్గా MTS, SSC GD, CHSL, cgl ఇలా ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే చాలా గుడ్ న్యూస్. ఎందుకు ఎస్ఎస్సి జీడీ కావచ్చు, ఎంటీఎస్ కావచ్చు, లోయర్ లెవెల్లో ల్యాక్స్ ఆఫ్ పీపుల్ అప్లై చేస్తారనమాట. సో వాళ్లకు కామన్గా ఈ టెండర్ కొత్త ఏజెన్సీ వచ్చి ఎగ్జామ్స్ పెట్టిందంటే చాలా కన్ఫ్యూజన్ అవుతారు. సో వాటికి మాత్రం చాలా చాలా ఇప్పుడు చాలా బెనిఫిటే కలుగుతుంది. ఎందుకంటే ప్రీవియస్ ప్యాటర్న్స్ మాత్రం వరకు మాత్రమే మనకు క్వశ్చన్ పేపర్స్ లెవెల్స్ ఇవ్వడం జరుగుతుంది. It's good news next prepare అయ్యే వాళ్ళకు. ఇకపోతే సైనిక యాప్లో ఎంటీఎస్ అండ్ హవిల్దార్ ఖచ్చితంగా ఒకవేళ మీ లక్ష్యం అయితే మాత్రం నూట యాభైకి నూట ముప్పై, నిజంగా చెప్పాలంటే ఈ గుడ్ న్యూస్తో కూడా మీకు మంచి మార్క్స్ వచ్చేదానికి మన కోర్సు చాలా చాలా తోడ్పడుతుంది అనమాట.
Just general knowledge and general English అంటే ఇంగ్లీషు మాత్రమే క్వాలిఫై అయితే అంటే మెరిట్ క్యాలిక్యులేట్ చేస్తారు కాబట్టి చాలా బెస్ట్గా మేము మీకు కోచింగ్ ఇవ్వ ఇవ్వడం జరుగుతుందండి. P Y Qs, previous year question live sessions కూడా ప్లాన్ చేస్తామండి కోర్సులో. And M T S full course just ఇప్పుడు ఫైవ్ డబల్ నైన్కి మాత్రమే అవైలబుల్ ఉంది. ప్రైసెస్ పెరుగుతాయి, పెరగక ముందే మీరు కోర్సు తీసుకొని మంచి classes and the best guidance strategy మీరు ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను అనమాట. వీడియోను వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇది గుడ్ న్యూసే friends. Okay friends, thank you, thank you very much. జై హింద్.